ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, యేసుక్రీస్తు నమ్మిన తర్వాత ఎవ్వరి వైపు చూడకు. నీ గురి అంతా, నీ విశ్వాసం అంతా యేసుక్రీస్తు మాత్రమే నిలుపు. ఆయన మీద నీ విశ్వాసం నిలిపితే, నమ్మిక ఉంచితే నీ జీవితంలో ఎటువంటి పరిస్థితి అయినా ఎదుర్కొనగలిగిన శక్తి నీకు ఇస్తాడు. నువ్వు చక్కగా దాన్ని జయిస్తావు. ఆ ప్రకారంగా ఆయన నడిపించబోతుంది. చూడండి, ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. 34వ కీర్తన 7వ వచనం, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలు ఉండి వారిని రక్షించును. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, యేసుక్రీస్తు ప్రభుని నమ్మిన తర్వాత, ఆయన ఆశ్రయించిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇద్దరు దూతలు కావలు ఉంటారు. గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇద్దరు దూతలు దేవుడు కావలు ఉంచాడంటే, ఈ మనిషి మంచి పనులు చేస్తా ఉంటాడు, ప్రార్థన చేస్తా, ఎంతసేపు ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఏం చూస్తున్నాడు, మరి దేవునికి ఎంత టైం సమయాన్ని కేటాయిస్తున్నాడు, దేవుని సన్నిధి కరెక్ట్గా వస్తున్నాడు చూడు. ఆ మంచి పనులన్నీ ఒక దూత రాసుకుంటా ఉంటుందండి. మరి రెండవ దూత ఏం చేస్తుందయ్యా అంటే, రెండవ దూత ఇతను చేసే చెడ్డ పనులు, చెడ్డ వీడియోస్, చెడ్డ కార్యాలు, చెడు పనులు చేయడానికి ఆయన పాదములు పరిగెత్తుట, అంటే ఈయన చేసే చెడంతా ఇంకొక దూత రాసుకుంటా ఉంటుందంట. ఈరోజు ఒక మాట మీరు గుర్తుపెట్టుకోండి, మనం దేవుణ్ణి నమ్మిన తర్వాత నీవు ఏం చేసినా మంచివి బుక్కులోకి ఎక్కుతున్నాయి, చెడ్డవి బుక్కులోకి ఎక్కుతున్నాయి. ఆ రెండు గ్రంథాలు దేవుని ఎదుట తెరవబడతాయి. నువ్వు చేసే మంచి ఎంత ఉందో, నువ్వు చేసే చెడు ఎంత ఉందో రేపు దేవుడు చూసి నీ మీద అసహించుకోకుండా ముందే జాగ్రత్త పడడానికి ఈ మాట. చూడండి, మనం దేవుణ్ణి నమ్మిన తర్వాత కూడా చెడును విడిచిపెట్టడానికి అంతగా ఇష్టపడం, పాతవి దూరం చేసుకోవడానికి అంతగా మనం కోరుకోం కదా. అవి కొనసాగింపజేస్తూనే ఇక్కడ ఆరాధన ఉంటుంది, ఆ చెడు పనులు కూడా కొనసాగిస్తూ ఉంటాం. ఇది మీకు మంచిది కాదు. ఈరోజు నీ దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన పరిశీలన చేసే దేవుడు. నన్ను నమ్మిన తర్వాత నా కుమారుడు, నన్ను నమ్మిన తర్వాత నా కుమార్తె ఎంత బాగా బ్రతుకుతా ఉంది, చెడును విసర్జించేవారుగా ఉంటున్నారా, చెడును దూరపరిచేవారుగా ఉంటున్నారా అనేది ప్రభు నిన్ను పరిశీలన చేస్తూ ఉంటాడు. జాగ్రత్త. నిన్ను ఎవ్వరు చూడకపోవచ్చు, సంఘస్థులు చూడకపోవచ్చు, దైవ సేవకుడు చూడకపోవచ్చు, కానీ ప్రభు కనులు ప్రతి స్థలంలో ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఈరోజు దేవుణ్ణి నమ్మిన నీవు, ఆ పరిశుద్ధుని నమ్మిన నీవు, ఆ పరిశుద్ధిని ఆశ్రయించిన నీవు పరిశుద్ధంగా నీ బ్రతుకుందా? పరిశుద్ధంగా నీ జీవితం మలుచుకుంటున్నావా? పాత విడిచిపెట్టడానికి ప్రయాసపడుతున్నావా? పాత వాటికి ఎంత దూరం అవుతావో దేవునికి అంత దగ్గరగా కౌగిట్లో ఉంటావు, గుర్తుపెట్టుకో. కాబట్టి ఇద్దరు దూతల మధ్యలో ఉన్నావు ప్రతిరోజు, ప్రతి గంట. చెడు పనులు పైకి వెళ్తా ఉన్నాయి, మంచి పనులు పైకి వెళ్తా ఉన్నాయి. కానీ నీ పుస్తకంలో మంచి పనులు ఎక్కువగా ఉన్నప్పుడు దేవుడు తనతో తన రాజ్యంలో నిన్ను ఉంచుకుంటాడు, గుర్తుపెట్టుకో.
చెడ్డవి ఎక్కువైతే నరకానికి. నువ్వు నరకానికి పోవాలని దేవుడు ఆశించట్లేదు. జాగ్రత్త కలిగి ఉండు, భయము కలిగి ఉండు. మంచి పనులు చేసే పుస్తకంలో నీ పేరెక్కాలని కోరుకో. ఈ వాక్యం ప్రకారం మనందరినీ సిద్ధపరిచి ఈ వాక్యానుసారంగా నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు, ప్రతి ఒక్కరూ నిన్ను ఆశ్రయించిన తర్వాత పూర్తిగా మారిపోవాలి, నీకు అనుకూలంగా మార్చబడాలి, నీకు ఇష్టంగా మార్చబడాలి. చెడు పనులకు దూరంగా నీకు దగ్గరగా జీవించే జీవితాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.